హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ శ్రీకాంత్ GK. Welcome back to our channel G K Vehicles. So friends, నా పేరు వచ్చేసి శ్రీకాంత్. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. నా లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్, వరంగల్ జిల్లా, వరంగల్ హన్మకొండ హంటర్లో ఉంటా. అండ్ అలాగే ఈ వెహికల్ వచ్చేసి మారుతి ఎయిట్ హండ్రెడ్ వెహికల్ అండి. ఏసీ ఉంది. ఈ వెహికల్కి వచ్చేసి ఇంజన్ అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. వెహికల్ మోడల్ వచ్చేసి రెండు వేల నాలుగు మోడల్. ఈ వెహికల్కి వచ్చేసి ఇన్సూరెన్స్ ఉన్నది, పొల్యూషన్ ఉన్నాయి, పేపర్లు అన్ని ఫోర్స్లోనే ఉన్నాయి. అండ్ అలాగే ఇది వచ్చేసి ఫ్రంట్ అవుట్లుక్ అండి. మనం ఇప్పుడు డ్రైవర్ సీట్ పక్కన వ్యూ చూద్దాం. డ్రైవర్ సీట్ పక్కన వ్యూ ఏ విధంగా ఉందో మీకు అయితే చూపిస్తా. డ్రైవర్ సీట్ సీట్ పక్కన వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది, మారుతి ఎయిట్ హండ్రెడ్. సో ఈ మధ్యలో లో బడ్జెట్ వెహికల్స్ కావాలని చాలా మంది ఫోన్ చేస్తున్నారు. ఇది డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా ఉంటుంది. వెహికల్ యొక్క ఫ్రంట్ టైర్లు వచ్చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ ఉంటాయి. అండ్ అలాగే సస్పెన్షన్ పరంగా అయితే ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. సస్పెన్షన్ మంచిగానే ఉన్నది, లైట్గా నాయిస్ వస్తుంది. అండ్ అలాగే ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్ చూద్దాం. ఇంటీరియర్ ఏ విధంగా ఉందో మీకు ఇప్పుడైతే చూపిస్తా. ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఇంటీరియర్ అయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే పవర్ విండోస్ ఉంటాయి ఈ వెహికల్కి. సో మనం ఈ వెహికల్ యొక్క లోపల డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఈ వెహికల్ రీడింగ్ వచ్చేసి అరవై ఆరు వేల పదకొండు కిలోమీటర్లు తిరిగింది. ఇదైతే ఒరిజినలా కాదా మనకైతే తెలియదు. సో మొత్తానికైతే వెహికల్ అయితే బాగానే ఉంది. వెహికల్ యొక్క ఓనర్ల పరంగా చూసుకున్నట్టయితే సెకండ్ ఓనర్ వెహికల్. ఏసీ అయితే వర్కింగ్లోనే ఉంది. ఏసీ గ్యాస్ అయిపోయింది, గ్యాస్ నింపించుకోవాలి, లైట్ ఏసీ వస్తుంది. సో లోపల ఇంటీరియర్ వ్యూ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే ఈ వెహికల్ యొక్క గేర్ల పరంగా చూసుకున్నట్టయితే నాలుగు గేర్ల బండి, రివర్స్ గేర్ తోటి ఐదు గేర్లు. సో ఇంటీరియర్ పరంగా చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. ఈ వెహికల్ అయితే ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయినా హిస్టరీ లేదు. పిల్లర్లు అయితే మంచిగానే ఉన్నాయి. పిల్లర్లు ఏ పిల్లర్ కూడా డిస్టర్బెన్స్ అయితే కాలేదు. నేనైతే ఇప్పటివరకు అయితే ఒక ఎయిట్ కిలోమీటర్స్ ఎయిట్ కిలోమీటర్స్ అయితే నడిపిన బండి అయితే పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. బ్యాక్ సైడ్ సీట్లను చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. అండ్ అలాగే మనం ఫ్రంట్ సైడ్ టైర్లను చూసుకున్నట్టయితే ఒక థర్టీ థర్టీ పర్సెంట్ అయితే టైర్లు ఉన్నాయి. మీరు చూసుకోవచ్చు. ఇక్కడ ఇక్కడ లైట్గా కొంచెం రస్ట్ వచ్చింది అంతే, అంతకు మించి అయితే ఏం లేదు. బండికి బండి అయితే మంచిగానే రన్నింగ్ కండిషనే. మా ఇంటి పక్క బండి ఇది. నేను బండి అమ్ముతా అంటే చెప్తే నేను ఇప్పుడు వీడియో తీసి అయితే అప్లోడ్ చేస్తున్నా. ఇది వచ్చేసి మారుతి Suzuki eight hundred A C. And అలాగే ఇది పెట్రోల్తో నడుస్తుంది, గ్యాస్తో నడుస్తుంది. బ్యాక్ సైడ్ అయితే సిలిండర్ ఉంటుంది, మీరు చూసుకోవచ్చు. సో మొత్తానికైతే బండికి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ప్రస్తుతానికైతే బండి అయితే నీట్గానే ఉన్నది, మంచిగా నీట్గానే మెయింటైన్ చేసుకున్నాడు. సీనియర్ సిటిజన్ వెహికల్ ఇది. సో మనం బయట నుండి బ్యాక్ సైడ్ నుండి డాష్ బోర్డ్ మన లోపల ఇంటీరియర్ వ్యూ చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సో ఓవరాల్గా అయితే బండికి అయితే ఎక్కడ కానీ ఎటువంటి యాక్సిడెంట్ అయిన హిస్టరీ అయితే లేదు. బండి అయితే మంచిగానే ఉన్నది, నాన్ యాక్సిడెంటల్ వెహికల్ అని చెప్పుకోవచ్చు. సో ఓవరాల్గా అయితే బండి అయితే రెడీ టు గో. పెట్రోల్ పోసుకొని నడుపుకోవచ్చు అండ్ అలాగే గ్యాస్ పోసుకొని నడుపుకోవచ్చు ఈ బండిని. సో ఓవరాల్గా అయితే వెహికల్కి అయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు. ఎనిమిది కిలోమీటర్లు నడిపిన బండి అయితే మంచిగానే ఉన్నది. మా ఇంటి పక్కన లేదు, మాకు తెలిసిన వాళ్ళ బండి ఇది. సో ఇటు సైడ్ నుండి డ్రైవర్ సీట్ పక్కన కో డ్రైవర్ సీట్ కాడ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుంది. సో మనం అయితే ఇటు సైడ్ కూడా చూద్దాం, ఇటు సైడ్ ఏ విధంగా ఉందో మీకు అది ఇప్పుడు చూపిస్తా. ఎక్కడ కానీ ఏ పిల్లరు డిస్టర్బెన్స్ కాలేదు, ఎక్కడ కానీ ఏ అప్రాను డిస్టర్బెన్స్ అయితే కాలేదు. బండి అయితే Ready to go. And అలాగే మనం ఇటు డ్రైవర్ సీట్ పక్కన కో డ్రైవర్ సీట్ కూడా వ్యూ చూసుకున్నా కూడా ఎక్కడ కానీ ఎటువంటి రస్ట్ రాలేదు. ఏ పిల్లర్ కూడా ఎక్కడ కానీ డిస్టర్బెన్స్ అయితే కాలేదు. మనం బయట నుండి డాష్ బోర్డ్ని చూసుకున్నట్టయితే ఈ విధంగా ఉంటుంది. సీట్ కవర్లు అయితే ఈ విధంగా ఉన్నాయి, మీరు చూసుకోవచ్చు. చిన్న ఫ్యామిలీకి డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకైతే మంచిగా నీట్గా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ మధ్యలో చాలామంది ఫోన్ చేస్తున్నారు, లో బడ్జెట్ వెహికల్ కావాలి, లో బడ్జెట్ వెహికల్ కావాలని. ఇది మీకోసం పెడుతున్నా. ఇప్పుడు మన ఫ్రంట్ టైర్ చూసుకున్నా కూడా బాగానే ఉంది. సస్పెన్షన్ పరంగానైతే ప్రస్తుతానికైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. సో ఓవరాల్గానైతే బండి అయితే ఈ విధంగా ఉన్నది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల నాలుగు మోడల్. ఈ ఇయర్ ఎండ్ వరకు అయితే పేపర్లు ఉన్నాయి. అండ్ అలాగే పేపర్ల తర్వాత మళ్ళీ చేయించుకోవచ్చు. తెలంగాణ బండి అండి ఇది. మనం అయితే ఇప్పుడు ఒక్కోసారి బండిని స్టార్ట్ చేద్దాం, బానెట్ని ఓపెన్ చేద్దాం, ఒకసారి అయితే ఇంజన్ కండిషన్ అయితే చెక్ చేద్దాం ఏ విధంగా ఉందో మీకు అయితే ఇప్పుడు చూపించడానికి అయితే నేను ట్రై చేస్తాను, మీరు చూడొచ్చు. సో ఫ్రెండ్స్, నేనైతే ఇంజన్ అయితే స్టార్ట్ చేసిన, బానెట్ అయితే ఓపెన్ చేస్తున్నా. ఇప్పుడు ఇంజన్ లోపల ఏ విధంగా ఉందో మీకు అయితే చూపిస్తా, మీరు చూసుకోవచ్చు. సో నేనైతే ఇంజన్ అయితే స్టార్ట్ చేసిన. ఇప్పుడు ఒకసారి బానెట్ అయితే ఓపెన్ చేద్దాం. బానెట్ ఓపెన్ చేసిన తర్వాత ఏ విధంగా ఉందో మీకు అయితే ఇప్పుడు చూపిస్తా. సో సో ఫ్రెండ్స్, నేనైతే బానెట్ ఓపెన్ చేసిన, ఇంజన్ స్టార్ట్ చేసిన. మీరు అయితే ఇప్పుడు ఇంజన్ కండిషన్ అయితే సౌండ్ అయితే వినొచ్చు. ఇంజన్ సౌండ్ అయితే ఈ విధంగా ఉంటుంది. బానెట్ కూడా ఎక్కడ కానీ ఎటువంటి డిస్టర్బెన్స్ అయితే లేదు. లైట్గా కొంచెం రస్ట్ వచ్చింది. ఇటు సైడ్ అప్రాన్ చూసుకున్నట్టయితే మంచిగానే ఉన్నది. ఇటు సైడ్ లైట్గా కొంచెం రస్ట్ వచ్చింది, మీరు చూసుకోవచ్చు. నాన్ యాక్సిడెంటల్, యాక్సిడెంట్ అయిన బండి అయితే కాదు. సో మనం ఓవరాల్గా బండిని చూసుకున్నట్టయితే పెట్రోల్ అండ్ అలాగే ఎల్పిజితో నడుస్తుంది వెహికల్. ఈ వెహికల్ యొక్క గేజ్ పుల్లని తీద్దాం. గేజ్ పుల్లని తీసిన తర్వాత మనం ఒకసారి బ్యాక్ కంప్రెషర్ చూసుకున్నట్టయితే ఎటువంటి ప్రాబ్లం అయితే లేదు, ఎటువంటి బ్యాక్ కంప్రెషర్ అయితే లేదు. అండ్ అలాగే ఎటువంటి స్మోక్ కూడా లేదు. సో ఓవరాల్గా బండి అయితే ఈ విధంగా ఉన్నది. రెండు వేల నాలుగు మోడల్, డ్రైవింగ్ నేర్చుకునే వాళ్ళకైతే పర్ఫెక్ట్గా పనికొస్తుంది ఈ వెహికల్. అండ్ అలాగే ఈ వెహికల్ కనుక మీలో ఎవరికైనా కావాలనుకుంటే మీరు డైరెక్ట్గా నన్ను కాంటాక్ట్ కావచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six, ఇది నా నెంబరు. అండ్ అలాగే మనం ఒకసారి మళ్ళొకసారి త్రీ సిక్స్టీ డిగ్రీలో ఈ వెహికల్ని చూద్దాం, ఏ విధంగా ఉందో మీకు అయితే చూపిస్తాం, మీరు చూసుకోవచ్చు. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి ఓనర్ చెప్తున్న ప్రైస్ వచ్చేసి యాభై ఐదు వేలు అయితే వెహికల్కి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. యాభై ఐదు వేలు అనేది ఫైనల్ అమౌంట్ కాదు, ఇదే ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి. మీరు ఈ వెహికల్ దగ్గరికి వచ్చి వెహికల్ని చూసుకొని చెక్ చేసుకొని మాట్లాడుకుంటే కొంచెం ప్రైస్ అయితే తగ్గిస్తానని అయితే ఓనర్ అయితే చెప్పిండు. సీనియర్ సీనియర్ సిటిజన్ వెహికల్ ఇది. అండ్ అలాగే ఈ వెహికల్ అయితే మన ఇంటి పక్కన వాళ్ళదే, అంటే కొంచెం కొంచెం దూరంలో ఉంటాడు. వాళ్ళ అమ్మమ్మంటే నేను వెహికల్ని తీసుకొచ్చి వీడియో తీస్తున్నా. మొత్తానికైతే బండి అయితే ఈ విధంగా ఉన్నది. సో మీలో ఎవరికైనా కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ కావచ్చు. నా కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. ఇది తెలంగాణ స్టేట్ వరంగల్ జిల్లా వరంగల్ హన్మకొండలో అమ్మకానికి అయితే సిద్ధంగా ఉన్నది. ప్రస్తుతానికైతే నా దగ్గరనే ఉన్నది. ఇప్పుడైతే నేను ఓనర్ వాళ్ళ ఇంటికాడ పెడతా, మన ఆఫీసులో అయితే కొంచెం ప్లేస్ లేదు. సో మీకు కావాలనుకుంటే నాకు కాంటాక్ట్ కావచ్చు. నా నెంబర్ వచ్చేసి double nine four nine four six double nine double six. ఇది యాభై ఐదు వేలు చెప్తాను, కొంచెం మాట్లాడుకోవచ్చు, నెగోషియేషన్ ఉన్నది. మా యొక్క ప్రయత్నం కనుక మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే మీరు యాక్టివేషన్లో పెట్టుకుంటే మీకు ఇట్లాంటి లో బడ్జెట్ వెహికల్స్ని అయితే అసలు మిస్ చేసుకోకుండా ఉంటుంది. అండ్ అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మీ శ్రీకాంత్ జీకే. అండ్ అలాగే thank you, జై హింద్.